వైసీపీ అధినేత జగన్ జైలుకు వెళ్తారా అంటే రాజకీయ వర్గాల్లో అవుననే చర్చ కనిపిస్తుంది. ఇదే జరిగితే వైసీపీ నాయకత్వ బాధ్యతలు ఎవరు తీసుకుంటారన్నది చర్చగా మారింది. గతంలో జగన్ అక్రమాస్తుల కేసులో జైలుకు వెళ్ళినప్పుడు వైసీపీ గౌరవ అధ్యక్షురాలిగా విజయమ్మ ఉన్నారు. ఇక సోదరి షర్మిల కూడా పార్టీని ముందుండి నడిపించడంలో కీలక పాత్ర పోషించారు, పాదయాత్ర చేశారు, పార్టీపై సింపతి తగ్గకుండా చూసుకున్నారు. కానీ ఇప్పుడు చెల్లి తల్లి ఇద్దరూ దూరంగానే ఉన్నారు. తల్లికి అనారోగ్యం కూడా ఉందని ప్రచారం జరుగుతోంది. ఈ సమయంలో ఆమె రాజకీయంగా యాక్టివ్గా కాలేని పరిస్థితి నెలకొంది. ఇక షర్మిల వేరే పార్టీకి చీఫ్గా ఉన్నారు. పైగా ఆస్తుల వివాదంలో అన్నపైనే ఆమె కాలు దూవుతున్నారు. మొత్తంగా పార్టీకి ఇప్పుడు మూల స్తంభాలుగా ఉన్న ఈ ఇద్దరు కూడా ఇప్పుడు దూరంగానే ఉన్నారు. ఈ నేపథ్యంలో వైసీపీ పగ్గాలు ఎవరు మోస్తారనేది చర్చ. సాధారణంగా ఇలాంటి సందర్భాల్లో నాయకులు సతీమణులు ముందుకు వస్తారు. వారే పార్టీ తరపున వాయిస్ వినిపిస్తారు. గతంలో chandrababu జైల్లో ఉన్నప్పుడు ఆయన సతీమణి భువనేశ్వరి రంగంలోకి దిగారు, ప్రచారం చేశారు, మహిళల సానుభూతిని కైవసం చేసుకున్నారు. తద్వారా పార్టీకి అండగా ఉన్నారు. అయితే ఆమెకు అన్నగారు ఎన్టీఆర్ కుమార్తెగా పెద్ద ఎత్తున గుర్తింపు ఉండడం కూడా కలిసి వచ్చింది. ఇక ఇప్పుడు జగన్ సతీమణి భారతి కూడా బయటకు వస్తారా అనేది చర్చ. ఒకవేళ వచ్చినా ఆమె ఏ మేరకు ప్రజలను ఆకట్టుకుంటారు అనేది చర్చ. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా భారతి ఇంటి గడప నుండి దాటలేదు. పైగా పది మ పది మందిలోకి వచ్చి మాట్లాడిన అనుభవము లేదు. తన వ్యాపారాలు, తన వ్యవహారాలను చూసుకోవడంలోనే ఆమె బిజీగా ఉన్నారు. అలాంటిది ఇప్పుడు అకస్మాత్తుగా రాజకీయ అరంగేట్రం చేసి ఏ మేరకు సక్సెస్ అవుతారో చూడాలి. ఇదంతా ప్రస్తుతం చర్చే. జగన్ అరెస్ట్ అయితే ఏం జరుగుతుంది అన్న దానిపైన ఎవరి ఊహాగానాలు వారివి. మరి చూడాలి ఏం జరుగుతుందో. మరోవైపు చిత్ర పరిశ్రమకు A P deputy C M Pawan Kalyan warning ఇవ్వడంపై వైసీపీ నేత మాజీ మంత్రి పేర్ని నాని ఫైర్ అయ్యారు. సినిమా వాళ్ళను బెదిరించడానికి మీరెవరని, అసలు వాళ్ళ సమస్య ఏంటనేది మీకు తెలుసా అని పవన్ను ఆయన ప్రశ్నించారు. ప్రజలు తక్కువ ధరకే సినిమాలు చూడాలని గత ప్రభుత్వం కోరుకుందని, కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో సిచ్యువేషన్స్ దానికి పూర్తిగా భిన్నంగా ఉన్నాయని ఆయన అన్నారు. జగన్ ప్రభుత్వంలో టికెట్ రేట్లు తగ్గించినప్పుడు పవన్ నోటికొచ్చినట్టుగా మాట్లాడారని, మా సినిమా మా ఇష్టం వచ్చినట్టు అమ్ముకుంటామని అన్నారని, కానీ ఇప్పుడు మీరేం చేస్తున్నారని ప్రశ్నించారు. పవన్ అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట, ప్రతిపక్షంలో ఉంటే మరో మాట మాట్లాడడం సరికాదని పేర్ని నాని పవన్ను ఉద్దేశించి అన్నారు. చిత్ర పరిశ్రమను పవన్ కళ్యాణ్ ఉద్ధరిస్తున్నారనుకుంటే థియేటర్ యాజమాన్యాలపైనే విచారణకు ఆదేశించారని, తను నటించిన హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ అవుతుందనే కారణంతోనే పవన్ విచారణ జరిపించారని, ఆయన సినిమా కోసం థియేటర్ల యాజమాన్యాలను ప్రభుత్వం బెదిరిస్తుందని, అయినా ఫ్లాపు సినిమా కోసం ఇంత హడావిడి అవసరమా అని పేర్ని నాని హరిహర వీరమల్లుపై కామెంట్స్ చేశారు. హరిహర వీరమల్లు విషయానికి వస్తే కోవిడ్కు ముందు మొదలైన ఈ సినిమాకు ముందు క్రిష్ జాగర్లమూడి దర్శకత్వం వహించగా ఆ తర్వాత ఆయన కొన్ని కారణాల వల్ల ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పుకున్నారు. దీంతో వీరమల్లును ఏఎం జ్యోతికృష్ణ పూర్తి చేశారు. నిధి అగర్వాల్ హీరోయిన్గా, బాబీ డియోల్ విలన్గా నటించిన ఈ సినిమా వచ్చే నెల పన్నెండవన ప్రేక్షకుల ముందుకు రానున్న సంగతి తెలిసిందే.